హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ ఒక వండర్ బాయ్ని చూపిస్తున్నాను చూడండి. మా ఇంట్లో ఒక వండర్ బాయ్ ఇద్దరండి మా మనవళ్ళు. మా మనవళ్ళని పరిచయం చేస్తున్నాను చూడండి. చిన్న మనవడండి ఈ అబ్బాయి. చాలా చాలా తెలివితేటలండి ఇద్దరికి. ఈ అబ్బాయికి వయసు రెండున్నర సంవత్సరం కూడా లేదండి. ఇంకా రెండున్నర సంవత్సరం, రెండు సంవత్సరాల నాలుగు నెలలు ఏమోనండి, నాలుగు నెలలు ఐదు నెలలు ఉంటుంది కరెక్ట్గా. ఈ అబ్బాయి చూడండి ఏం పని చేస్తున్నాడో. చెస్ బోర్డు అవలీలగా పెట్టేస్తున్నాడండి. చెస్లో చెస్ కాయిన్స్ చూడండి కరెక్ట్గా పెడుతున్నాడండి. ఇంకొక పెద్ద అబ్బాయి, ఆ అబ్బాయికి ఆరేండ్లు ఆరో సంవత్సరం జరుగుతుందండి, ఐదున్నర సంవత్సరం అలా ఉంటుంది. ఆ అబ్బాయిని ఆ అబ్బాయి వాళ్ళ నాన్న ఆడేది చూసి ఈ అబ్బాయి రెండున్నర సంవత్సరం కూడా లేని ఈ అబ్బాయి మైండ్ ఎంత బాగా పనిచేస్తుందో చూడండి. అర్థం కాకుండా ఒక్కొక్కసారి తలగీక్కుంటున్నాడు, మళ్ళీ ఎత్తి కరెక్ట్గా పెడుతున్నాడండి కాయిన్స్. నాకైతే చూస్తుంటే వాళ్ళమ్మ ఈరోజు వీడియో షేర్ చేశారు నాకు. ఒక నెల నుంచి ఇలాగే కరెక్ట్గా పెడుతున్నాడంటండి. టిఫిన్ కూడా చేయలేదండి ఈ అబ్బాయి. వాళ్ళమ్మ వాయిస్ అంతా నేను మ్యూట్లో పెట్టేసి నా వాయిస్ ఓవర్ ఇస్తున్నాను చూడండి. టిఫిన్ చేయకుండా ఎర్లీ మార్నింగ్ కూర్చొని వాళ్ళ నాన్న క్యాంప్కి వెళ్ళారండి, ఎగ్జామ్స్ ఏమో ఉన్నాయనేసి. వాళ్ళ నాన్న లేరని వాళ్ళ నాన్నతో గుర్తు చేసుకుంటూ ఏడుస్తా అంటే కాయిన్స్ ముందర పెట్టారంట వాళ్ళమ్మ. అవి శ్రద్ధగా తీసి పెడుతున్నాడు చూడండి, కరెక్ట్గా పెడుతున్నాడండి. నేనైతే ఆశ్చర్యపోయాను ఈ వీడియో చూసి. నిజానికి సత్యంగా నాకైతే తెలియదండి ఏ కాయిన్ ఎక్కడ పెట్టాలో, ఇంత వయసు వచ్చింది నాకు. ఆ అబ్బాయి చూడండి ఒక్కొక్కసారి తల గీక్కుంటున్నాడు, అది తల జుట్టు లాక్కుంటున్నాడు, మళ్ళా కరెక్ట్గా అండి కరెక్ట్ పొజిషన్లో పెట్టేస్తున్నాడండి. ఇదే కదా వండర్ బాయ్స్ అనేది. చూడండి ఎంత బాగా జరిపాడు, ఇలాగ జరిపాడు కరెక్ట్గా పొజిషన్లో. ఒక వాళ్ళమ్మ అటు ఇటు మార్చినా కానీ నో అని చెప్పి కరెక్ట్గా వాటిల్ని సరైన పొజిషన్లో పెడుతున్నాడండి. ఒక్కొక్కసారి చెక్ చేసుకుంటున్నాడు, అన్నీ పెట్టేసి మళ్ళీ ఒకసారి చూసి ఏదైనా మార్పులు చేర్పులు ఉంటే కూడా సరి చేస్తున్నాడండి. నాకు చాలా చాలా హ్యాపీగా ఉందండి. నేను చాలా గర్వపడుతున్నాను మా మనవళ్ళని ఇద్దరిని చూసి. వాళ్ళమ్మ బాగా మోరల్ సపోర్ట్ ఇస్తారండి ఈ పిల్లలకి ఇద్దరికీ కూడా. వాళ్ళ నాన్నకి డ్యూటీ వర్క్ ఫుల్ బిజీగా ఉన్నా కానీ వాళ్ళ నాన్న కేర్ కంటే కూడా వాళ్ళ అమ్మ కేర్ బాగా తీసుకుంటారండి. అంటే మా కోడలు చూడండి ఎంత బాగా చెస్ కాయిన్స్ అన్నీ ఆలోచించి ఆలోచించి వాళ్ళ అన్న వాళ్ళ పప్ప అంటే పప్ప అని పిలుస్తాడండి వాళ్ళ నాన్నని, ఇద్దరు అలాగే పిలుస్తారు. వాళ్ళ పప్ప వాళ్ళ అన్నయ్య ఆడేది చూసి కరెక్ట్గా చూడండి ఎలాగ ఆలోచించి ఆలోచించి కరెక్ట్ పొజిషన్లో పెట్టేస్తున్నాడు. ఆ బోర్డు ఇటు ఇటు సైడ్ పెట్టేసి అవలీలుగా అవి దొరలకుండా కింద పడకుండా జరిపి పెట్టేసి నాకైతే నవ్వు ఆనందంతో కళ్ళలో నీళ్ళు వస్తున్నాయండి. మా పిల్లలైతే ఈ సం ఈ వయసులో ఆడేవాళ్ళు కానీ ఇంత తెలివితేటలతో ఆడేవాళ్ళు కాదండి. ఇంత వండర్ఫుల్ అంటే రెండున్నర సంవత్సరం లోపు పిల్లాడు ఇంత బాగా చెస్ బోర్డుని అరేంజ్ చేసేసి జరుపుతున్నాడంటండి. వాళ్ళ అన్నతో పాటు కూర్చొని ఆడుతున్నాడంట. వాళ్ళ నాన్న లేనప్పుడు ఒక్కొక్కసారి రాంగ్ పెట్టినా కానీ ఒప్పుకోవట్లేదంట, ఇదే కరెక్ట్ అని వాదిస్తున్నాడంట వాళ్ళ అన్నయ్యతో. మాటలైతే ఒకటి అర అంటే ఎక్కువగా మాటలు రావట్లేదండి. అయితే స్పీడ్గా అర్థం చేసుకుంటాడు, స్పీడ్గా మనకు అర్థమయ్యే విధంగా ఆన్సర్స్ ఇస్తాడండి. మాటలు ఇంచుమించుగా మాట్లాడుతున్నాడు కానీ నేనైతే సోమరండి, మాట్లాడడానికి బద్ధకం ఈ అబ్బాయికి. అందరినీ పేర్లు పెట్టి పిలుస్తాడు, అమ్మ అంటాడు, నానమ్మ అని ఇష్టం ఉంటే పిలుస్తాడు, అమ్మమ్మ అని స్వచ్ఛంగా పిలుస్తాడండి వాళ్ళ అమ్మమ్మని. నన్నైతే ఒక్కొక్కసారి నా అమ్మ నా అమ్మ అంటాడు. నాకైతే ముద్దు ముద్దు మాటలు చాలా ఇష్టం అండి. పిల్లలు ఇంటికి వచ్చారంటే హ్యాపీగా గడిపేస్తుంటాను. చూడండి పెడుతున్నాడు, చూస్తున్నారు కదా మీరు. ఒకవేళ మిస్టేక్ అయితే దాన్ని అన్నీ సరి చేసుకుంటున్నాడు, మళ్ళీ అడ్జస్ట్ చేస్తున్నాడు. చాలా ఆశ్చర్యం అనిపిస్తుందండి నాకు ఈ అబ్బాయి చేసే చెస్ బోర్డు పెట్టడము. వాళ్ళ అన్నయ్యతో కూడా సరి సమానంగా ఆడుతున్నాడు అంటే చాలా చాలా హ్యాపీ కదండి. మన పిల్లలు మన వంశాంకురాలు ఇలాగా అభివృద్ధి చెందుతున్నారంటే చాలా ఆనందం వేస్తుంది కదండి. చాలా క్యూట్గా కూడా ఉంటాడండి ఈ అబ్బాయి. అంటే ఇద్దరు మనవాళ్ళు ముద్దు ముద్దుగా ఉంటారు. నా కళ్ళకు అలా కనిపిస్తారు అనుకోవద్దండి, నిజంగానే ముద్దుగా ఉంటారండి. మరి వాళ్ళ ఆటలు పాటలు చూస్తుంటే ఇక్కడ ఉన్న కొద్ది రోజులు నాకు చాలా ఆనందంగా ఉంటుంది. వాళ్ళు ఎక్కువ రోజులు బయట ఉండిపోతారు, అంటే జాబ్ రీత్యా బయట ఉండాలి. వచ్చినప్పుడు I am very very happy అండి. ఇంట్లో అందరము కూడా హ్యాపీగా ఎంజాయ్ చేస్తాం పిల్లలతో. చూడండి కరెక్ట్గా వాటిని సేనాపతి ఎక్కడ, రాణి ఎక్కడ, రాజు ఎక్కడ కరెక్ట్గా సెట్ చేస్తున్నాడు. గుర్రాలు అంటే హార్స్ ఎక్కడ పెట్టాలి, ఈ భటుల్ని ఎక్కడ పెట్టాలి కరెక్ట్గా చూసి పెడుతున్నాడు చూడండి. నా ఆనందాన్ని మీతో కూడా పంచుకుందాం నా ఫ్యామిలీ ఫ్రెండ్స్తో అని ఈ వీడియో చేస్తున్నానండి. తప్పకుండా మీకు నచ్చినట్లయితే పదే పదే నేను మీకు అందరికీ నమస్కారం. చూసిన వాళ్ళకి ఒక లైక్ ప్లీజ్.